ద్వారానే జ్ఞాన సముపార్జన సాధ్యమని, గ్రంథాలయాలు నిరంతరం నన్ను నేను ఉంటానని, వివేకవంతమైన పౌరుడిగా ఎదుగుతాను. గ్రంథాలయ సందర్శన, పుస్తక పఠనాభిరుచి కలిగేలా ప్రోత్సహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Very good. అందరిగా ప్రారంభించబడింది. ఇప్పుడు నెక్స్ట్ మనం వన్ బై వన్ వెళ్తుంటాం. యాక్చువల్గా గ్రంథాలయం అనేది మనిషి యొక్క మేధ కల్పతరువు లాంటిది. మరి అటువంటి ఇదే గ్రంథాలయంలో చదువుకొని గంటల తరబడి చదివి ఉన్నటువంటి వయోజన విద్య ఉప సంచాలకులు జీసీహెచ్ ప్రభ.
మరి బడేటి రాధాకృష్ణ గారికి నా కృతజ్ఞతలు మరియు నమస్కారాలు. అట్లాగే వేదిక మార్నింగ్ నుంచి మాకు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు మాకు వేరే ఏ వ్యాపకము లేకుండా మేము చాలా సుదూర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ ఉండి దాన్ని పంచే పుస్తకాలు, విజ్ఞానానికి నెలవు ఏదంటే ఇదే గ్రంథాలయం. మీకు ఎక్కడికైనా వెళ్తే ఏదో ఒక రకమైన పుస్తకాలే దొరుకుతాయి. మన కాలేజీ లైబ్రరీ మీ సబ్జెక్టుకి సంబంధించిన మీరు రెఫర్ చేసుకోవడానికి అవసరమైన పుస్తకాలు మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ ఇది పుస్తక భాండాగారం అంటారు. భాండాగారం అంటే తెలుసా? భాండాగారం అంటే ఏంటి? నిల్వ చేసే ప్రదేశం అన్నమాట. సో అంత విశిష్టమైన పుస్తకాలు కలిగిన ఈ లైబ్రరీ నాకు 30 సంవత్సరాల కిందటి నుంచి తెలుసు. 30 సంవత్సరాల క్రిందట మేము పోటీ పరీక్షలకు తయారయ్యేటప్పుడు ఇదే మా నెలవు, ఇదే మా ఆస్థానం, ఇక్కడే మా జీవితం అంతా 1-2 సంవత్సరాల పాటు ఇక్కడే కూర్చుని వారు మరి ఇక్కడ ఉంచిన పుస్తకాలన్నింటిలో అనేక విషయాలు మేము తెలుసుకుని పోటీ పరీక్షలు రాసి ఈ రోజున మీ అందరి ముందు కూడా నించుని మాట్లాడడానికి నాకు మంచి అవకాశం కలుగజేసిన ఈ లైబ్రరీ గత సంవత్సరం వచ్చాను, ఈ సంవత్సరం వస్తాను, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా వస్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఈ లైబ్రరీలో ఈ బాలల దినోత్సవం లేదా లైబ్రరీ ఈ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలకి ఖచ్చితంగా హాజరవుతూ ఉంటాను. నేను.
స్వాగతం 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 స్వాగతం.
సార్కి చెప్పాను.
అంబర వీధిలో మురిసే అభినందన సుమాలతో.
పంచెడి పడుచులందరి మంగళహారతితో. అంబర వీధులు మురిసే అభినందన సుమాలతో, శుభములు పంచెడి పడుచులందరి మంగళహారతితో.
సూచనల ప్రకారంగా ఏలూరు జిల్లా ఉమ్మడి పశ్చిమ
కూడా నా ఆశీస్సులు. ముందుగా వారికి ఈరోజు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గ్రంథాలయం అనేది ఒక దేవాలయం లాంటిది. అది ఒక పుస్తకాల అలంకరణే కాకుండా అది జ్ఞానాన్ని, తెలివిని, విజ్ఞానాన్ని పెంచే బుక్. అది గత రోజుల్లో మనం చూసుకుంటే గ్రామంలో ఎక్కువగా గ్రంథాలయాలు ఉండేవి. ఆ గ్రంథాలయాల్లో పెద్దలందరూ, పిల్లలు వెళ్ళి అది ఎక్కడ లేని ప్రపంచంలో ఎక్కడ ఏది ఉన్నా ఆ బుక్లోనే ఉంటుంది. ఆ బుక్ చదువుకొని జ్ఞానం తెచ్చుకునేవాళ్ళు, విద్యని ఎలా పెంచాలో అనే విధంగా వాళ్ళు ఆ గ్రంథాలయాలు పెట్టారు. కానీ రాబోయే ఇప్పుడు తరానికి అవి సరిపడట్లేదు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, గ్రంథాలయాలు కూడా చాలా మటుకి తీసేశారు. ఎందుకంటే గతంలో మా ఊర్లో నేను ఉన్నప్పుడు, నా కొత్తగా పెళ్ళయి వెళ్ళేటప్పుడు మా ఊర్లో సచివాలయ గ్రామంలో చాలా మంచి గ్రంథాలయం ఉండేది. అది రాను రాను తీసేశారు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగిపోయింది, అందరూ కూడా హైఫైకి అలవాటు అయిపోయి ఫోన్లు, టెక్నాలజీ అని వెళ్తూ ఉన్నారు. అది ఏమి తప్పు కాదు. ఎందుకంటే కాలానికి మనకు అనుగుణంగా కూడా మనం వెళ్ళాలి కాబట్టి మనం వెళ్తున్నాం. అలాగని మనం పాత రోజులు మర్చిపోకూడదు. ఇప్పటికీ గ్రంథాలయాలు మనం ప్రతి గ్రామంలో ఎవరికైతే కావాలో వాళ్ళకి మనం అక్కడ సమకూర్చేలాగా చూడాలని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
ఇచ్చాను ఆల్రెడీ, ఇచ్చాను. అంటే మీకు చెప్పలేదు, అలా వచ్చింది. అంటే గ్రంథాలయాలు కూడా సెస్ కట్టించుకుంటారు. అది మున్సిపాలిటీలోను రిజిస్టర్ ఆఫీస్లోను కూడా ఉండిపోయింది. దాన్ని కూడా లోకేష్ గారు ఇమ్మని చెప్పారు. అంటే మనకు కూడా ఏంటంటే మున్సిపాలిటీ సెస్ కూడా ఇవ్వట్లేదు రిజిస్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. మీకు ఆ సెస్ మీకు వచ్చేస్తే బిల్డింగ్ ఆటోమేటిక్ అయిపోద్ది. మేము కూడా కొంతమంది డోనర్స్ చూసాం. డెఫినెట్గా ఈ మా హయాంలో మంచి గ్రంథాలయాన్ని కట్టి మేమే దాన్ని ఓపెన్ చేస్తాం అనేది మీ అందరూ కూడా తెలుసు.
ఒక మంచి సలహా ఇచ్చి ఉన్నారు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకే ఉంటా మేడం గారు, ఉంటాం.
Thank you sir, కొంచెం లేట్ అయింది.
మళ్ళీ మిమ్మల్ని పద్దాక గుర్తు తెచ్చుకుంటున్నాం.
అందరూ ఎవరి సీట్లలో.
ఏదైతే 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు మరి ఈరోజు ప్రారంభమయ్యాయి. ముందుగా మనం గ్రంథాలయాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పూర్వకాలంలో మరి అందరూ కూడా ఏదైతే ఇందాక అధికారి చెప్పారో, చాలా మంది గ్రంథాలయాల్లో పుస్తకాలు చదువుకుని ఉద్యోగ అవకాశాలు సంపాదించారు. ప్రత్యేకించి దాన్ని గ్రంథాలయం సెంటర్ అనే చెప్పేవారు. వారి తర్వాత సెల్ ఫోన్ వచ్చిన తర్వాత పిల్లలందరూ కూడా మరి ఆ సెల్ ఫోన్కి అలవాటు పడిపోతుంది. ఎందుకంటే అందులో టెక్నాలజీలో అందులో స్టోరీలు వచ్చేస్తున్నాయి, మీరందరూ కూడా అందులో చూసుకోవడం లేదు. కానీ పుస్తకాల నుంచి నేర్చుకునేది ఏదైతే ఆ విద్య మనకి ఎల్లకాలం కూడా ఉండిపోతుంది. మీరందరూ కూడా స్కూల్లో చదువుకుంటున్నారు, పుస్తకం ద్వారా చదువుతున్నారు, ఫోన్ ద్వారా చదవట్ల. ఆ పుస్తకంలో చదివేది మీ లైఫ్ లాంగ్ మనం 1వ తరగతిలో చదివిన ఏదైతే పాఠాలు ఉన్నాయో జీవితకాలం కూడా అవి గుర్తుండిపోతాయి. అదే ఫోన్లో చూసిన ఎట్టి పరిస్థితుల్లో గుర్తుండదు, ఎందుకంటే అప్పుడు మర్చిపోతాం మనం. ఆ రోజు చూస్తాం, ఆ రోజు మర్చిపోతాం. ఫోన్లో చూసేది సినిమా లాంటిది, పుస్తకంలో చదివేది జీవితంలో నేర్చుకునే పాఠం లాంటిది. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే గ్రంథాలయాలు మళ్ళీ ఏదైతే ఇప్పుడు కూడా అనేక సమస్యలు గ్రంథాలయాలు ఉన్నాయి. ఎందుకంటే రావడం కూడా తగ్గిపోయారు, గ్రంథాలయాల్లో కూడా కొంత పుస్తకాలు కూడా తగ్గిపోవడం జరిగింది. దీని మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాల. గత 5 సంవత్సరాలు అయితే పూర్తిగా నిర్వీర్యం చేసి తప్పనిసరిగా ఇప్పుడు ఏదైతే లోకేష్ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి గ్రంథాలయాలన్నీ కూడా పునర్నిర్మాణం చేస్తూ పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి చూస్తున్నారు. డెఫినెట్ గా దానికి సంబంధించి మేము రిప్రజెంటేషన్ కూడా ఏదైతే జిల్లాలో ఇదివరకు మన గ్రంథాలయానికి అత్యంత ప్రాముఖ్యత ఉండేది, మళ్ళీ దానికి పూర్వవైభవం తీసుకురావడానికి ఆల్రెడీ కూడా ఈ బిల్డింగ్ ని మన ఐఐటిపి హాల్లోకి మార్చమని అడిగాం. మరి ఆ బిల్డింగ్ ని చూసి ఆ బిల్డింగ్ కూడా మరి ఒక సంవత్సరం పాటు కూడా పనిచేయదని చెప్పి అందులోకి మార్చలే. దీని భవిష్యత్తులో ఎక్కడో చోటకి ఒక సంవత్సరం పాటు మార్చి ఇక్కడ మళ్ళీ కొత్త గ్రంథాలయ బిల్డింగ్ అనేది ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. అలాగే పుస్తకాలకు సంబంధించి కూడా మీ అందరూ కూడా స్కూల్లో చదువుతున్నారు, స్కూల్లో లైబ్రరీలు ఉండవు కానీ ప్రతి కాలేజీలో కూడా లైబ్రరీ ఉంది. సిఆర్ రెడ్డి కాలేజీలో నేను డిగ్రీ చదువుకునేటప్పుడు కానీ పీజీ చదువుకునేటప్పుడు కానీ గ్రంథాలయాల దగ్గరికి వెళ్ళి నేను అందులో పుస్తకాలు చదువుకున్నాను. ఎందుకంటే పుస్తకాలు అందరూ కొనాలంటే కొనలేని పరిస్థితి, కొంతమంది కొంటే కొన్ని పుస్తకాలు దొరికే కాదు, అవి ఏదైతే లైబ్రరీలో దొరికాయి. డెఫినెట్ గా మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనకి డిసిప్లిన్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే లైబ్రరీకి వెళ్ళినప్పుడు పిన్ డ్రాప్ సైలెన్స్ తో ఉండాలి, పక్కనోడితో మాట్లాడకూడదు, సెల్ ఫోన్ కనీసం రింగ్ అవ్వకూడదు, చక్కగా అందరూ కూడా సైలెంట్ గా ఏదైతే ప్రార్థన చేసుకుంటామో ఆ విధంగా పుస్తకాలు చదువుకుంటారు. దానివల్ల మనకి డిసిప్లిన్ కూడా పెరుగుద్ది. దాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని మరి గ్రంథాలయం యొక్క ప్రాముఖ్యతను తెలియాలంటే పిల్లలందరూ కూడా మరి పుస్తక పఠనం అనేది అలవాటు చేసుకోవాలి. అలాగే ఇదివరకు పుస్తకాలు కూడా అద్దెకి ఇచ్చేవారు. చాలా చోట్ల పుస్తకాల షాపులు ఉండే 5 రూపాయలకి, 2 రూపాయలకి, అర్ధ రూపాయలకి కూడా చందమామ బొమ్మరిల్లు పుస్తకాలు ఇవ్వాలి. చందమామ బొమ్మరిల్లు పుస్తకాలే లేవు మనకి.
ఆ చిన్నప్పుడు అవన్నీ కథలు మీ అందరికీ కూడా ఉపయోగపడేది. దానివల్ల ఏంటంటే పౌరాణికంగా ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయల చరిత్ర తెలియాలి అని అంటే మరి అంతా కూడా అది గూగుల్లో కొడితే రాదు. పుస్తకంలో అయితే ఒక చరిత్ర ఉంటుంది. ఒక 100 పేజీలు చదివితేనే కానీ శ్రీకృష్ణదేవరాయలు ఏం చేశాడనేది మనకి 500 సంవత్సరాలైనా శ్రీకృష్ణదేవరాయల గురించి మనం చెప్పుకుంటున్నాము అని అంటే అది ఒక చరిత్ర. ఆ చరిత్ర అనేది గ్రంథాలయంలో దొరికింది. ఆ చరిత్ర మీకు అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మీరు చరిత్ర తిరగరాయాలన్నా, చరిత్ర సృష్టించాలన్నా మీకు ఆ చరిత్ర అవసరం పిల్లలందరూ కూడా ఉందని మీరు అందరూ కూడా గమనించాలి. అలాగే బాగా ఒక చక్కటి ప్రదర్శన చేశారు. మాకు కూడా హిందీ టీచర్ గారు, ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు ఆవిడ దగ్గరే హిందీ పాఠం అభ్యసించాను. ఆవిడ కూడా ఈ సందర్భంగా నా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మేము ఎందుకంటే ఆవిడ దగ్గర నేర్చుకుని మేము ఈ స్థాయిలోకి వచ్చామనంటే ఒక ఉపాధ్యాయులు ఏదైతే మాకు ఒక క్రమశిక్షణ నేర్పారో అది దృష్టిలో పెట్టుకుని రేపు కూడా భవిష్యత్తులో మీరు నాకంటే ఉన్నత పరిస్థితుల్లోకి రావాలని, స్థితిలోకి రావాలని మీ అందరినీ కోరుకుంటూ మరి ఇటువంటి అవకాశం నాకు కల్పించినందుకు మరి గ్రంథాలయ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.